గుంటూరు కలెక్టరేట్ వద్ద ఉద్రిక్తత. కలెక్టరేట్ వద్దకు దూసుకువచ్చి రోడ్డుపై ఆందోళన చేస్తున్న అంగన్వాడీలు. అంగన్వాడీల సమస్యలు పట్టించుకోవాలంటూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు. గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనం కావాలంటున్న అంగన్వాడీలు. కలెక్టరేట్ ఎదుట రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేస్తున్న అంగన్వాడీలు. మాట ఇచ్చాడు జగనన్న, మాట తప్పాడు జగనన్న అంటూ నినాదాలు చేస్తున్న అంగన్వాడీలు. ఆందోళన విరమించాలని కోరుతున్న పోలీసులు. పోలీసులు అంగన్వాడీల మధ్య పరస్పర వాగ్వాదం. పోలీసుల ఆంక్షల నేపథ్యంలో ఒక్కొక్కరిగా జిల్లా కలెక్టరేట్ వద్దకు చేరుకుంటున్న అంగన్వాడీలు.
గౌరవ వేతనం మాకొద్దు. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. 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 పోరాడి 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 తీరుతాం. పోరాడి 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 తీరుతాం. పోరాడి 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 తీరుతాం. పోరాడి పోరాడి పోరాడి.